ఈరోజు పొదిలి పట్టణంలో మీ ప్రచారాన్ని ప్రారంభించాలనే ఉద్దేశంతో ఇక్కడ పార్టీ ఆఫీసును కూడా ఓపెన్ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. నా పేరు సయ్యద్ జావేద్ అన్వర్. నేను మార్కాపురము వాసిని. గత 26 సంవత్సరాల నుంచి నేను న్యాయవాద వృత్తిలో ఉన్నాను. అందరికీ సుపరిచితుడిని. కాంగ్రెస్ పార్టీ వారు నాకు అభ్యర్థిగా ఎంపిక చేసినందుకు నేను ఎంపిక చేసిన చివరి దశలో నాకు బీఫార్మ్ ఇచ్చారు. ఆ తర్వాత నేను నామినేషన్ వేశాను. నా నామినేషన్ కూడా యాక్సెప్ట్ అయింది. ఆ తర్వాత ప్రచారంలో భాగంగా ఈరోజు పొదిలిపట్నానికి వచ్చాను. ఈరోజు మనతో పాటు కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో ఉన్నది కాబట్టి ఇండియా కూటమికి సంబంధించినటువంటి అన్ని పార్టీలు అందరూ నాతో పాటు ఉన్నారు. ఆయన ప్రజల మీద వ్యాపారం చేస్తున్నాడు. ప్రజల మీద వ్యాపారం చేసి ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని దాంట్లోంచి ఒక 10,000 రూపాయలు ముడిపెంలాగా ఒక బిస్కెట్ల లాగా బటన్ నొక్కుతున్నాడే తప్ప మిగతా అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ చేయలేదు. మన జిల్లాలో మన పశ్చిమ ప్రకాశానికి సంజీవనైనటువంటి వెలుగొండ ప్రాజెక్టును ఆ మహానేత ప్రారంభిస్తే పనులు కూడా ప్రారంభించి నిధులు మంజూరు చేస్తే 80% పనులు ఆయన జీవితకాలంలోనే పూర్తయినాయి. ఆ తర్వాత మిగిలినటువంటి 20% పనులు చేయడానికి 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ చేయలేకపోయింది. ఆ తర్వాత 2019 నుంచి ఇప్పుడు దాకా ఉన్న ఆయన కుమారుడు కూడా పూర్తి చేయకుండా కేవలము ఏదో నామమాత్రంగా ఒక బటన్ నొక్కినట్లు వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేసినాడని ప్రచారం చేశారు. వాస్తవంగా చెప్తే ఆ రోజు నరేంద్ర మోడీ అమెరికా అధ్యక్షుడిని ఇండియాకు పిలిచి ఏ విధంగా రెండు గోడలు కట్టి ఇండియా యొక్క పరిస్థితి అమెరికా అధ్యక్షుడికి కనబడకుండా తీసుకుని పోయాడో అదేవిధంగా అదే పద్ధతిని అవలంబించిన జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే విలేకరులతో సహా వెలుగొండ ప్రాజెక్టు తను ఓపెన్ చేస్తున్నప్పుడు అక్కడికి రానియకుండా పోలీసులను అడ్డం పెట్టుకొని 41 నోటీసులు ఇచ్చి ఎవరికి రానియకుండా కేవలం ఆయన ఎక్కడ వచ్చి నేను జాతికి అంకితం చేసినామని చెప్పడము హాస్యాస్పదమైన విషయం.
ప్రస్తుతము ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో జీవం పోసుకొని ఉన్న పార్టీ వీళ్ళ కుళ్ళు కుతంత్రాలతోటి కేవలం కాంగ్రెస్ పార్టీ మీద రాష్ట్ర విభజన నెపం నెట్టి, వాస్తవంగా అయితే అందరూ విభజన కోసం కోరారు. అది ఆ టైంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద ఆ నెపాన్ని నెట్టి వీళ్ళు తన పబ్బం గడుచుకోవడానికి ప్రయత్నం చేశారు. అయితే ఈరోజు వాస్తవంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్న పరిస్థితులను మనము ఒకసారి అవగాహన చేసుకుంటే, దేశంలో నరేంద్ర మోడీ భారతదేశాన్ని గత 10 సంవత్సరాల నుండి 2014 నుండి అధికారంలోకి వచ్చినప్పటి నుండి దేశాన్ని కులాలు మతాలుగా విభజించి కార్పొరేట్ రంగానికి అత్యధికంగా లాభం చేకూరే విధంగా సామాన్య ప్రజలను సామాన్యుడికి నడ్డి విరిచే విధంగా తన పాలన చేస్తున్నాడు. అదేవిధంగా మనం చూసాం, ఈ మధ్య ఎన్నో దహనకాండాలు జరిగినాయి. కానీ ఆయన ఏం పట్టించుకోకుండా జరుగుతున్న దహనకాండాలకు మరణ హోమానికి కూడా తనకు ఏమీ సంబంధం లేనన్నట్లు ఒక భారతదేశ ప్రధానిగా ప్రథమ పౌరుడిగా ఉండి కూడా సమాధానం చెప్పకుండా ఆయన కాలము వెల్లదీస్తూ ఉన్నాడు. దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ అధిక రేట్లు పెరిగినాయి. సామాన్య ప్రజలు బతకడానికి కష్టంగా ఉన్నది. ప్రతి చిన్న విషయము పెట్రోల్ కాడ నుంచి తీసుకొని ఆహార పదార్థాలు ఏది చూసుకున్నా ఈవెన్ పెరుగు మీద కూడా GST వేసి సామాన్య ప్రజలకు నడ్డి విరుస్తున్నాడు. కార్పొరేట్కేమో రెడ్ కార్పెట్ పరిచి ఆహ్వానించి ఆదాని అంబానీలకు లాభం చేకూరే విధంగా చేశాడు. అదేవిధంగా చూసుకుంటే మన రైతులకు ఎలాంటి నష్టపరిహారం లేదు. రైతులకు వ్యతిరేకంగా చట్టాలు చేసి వారి మీద బలప్రయోగం చేసి వాళ్ళను చంపాడు. కానీ అదే రైతులకు వ్యతిరేకంగా ఆహార ధాన్యాల నిల్వల కోసం కూడా ఆదాని అంబానీలకు వాళ్ళకే అవకాశం కల్పించి ఆహార పదార్థాల రేట్లను కూడా పెంచే విధంగా చర్యలు తీసుకున్నాడు. మిగతా విషయాలు మన దేశంలో రుణమాఫీ, ఒక రైతుకు రుణమాఫీ చేయలేని నరేంద్ర మోడీ ఆదానికి అంబానీకి వేల కోట్లు రుణమాఫీ చేశాడు. ఆ విషయాన్ని ఎందుకు అని అడిగితే ఏ కారణం చేత నువ్వు రుణమాఫీ చేశావని పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు అడిగితే ఆయన మీద నారక హంగామా చేశాడు. సో మొత్తానికి ఏంటంటే నరేంద్ర మోడీ సామాన్య ప్రజల యొక్క సామాన్య ప్రజలకు పాలన అందించడం లేదు, కేవలము కార్పొరేట్ వాళ్లకు పాలన అందిస్తున్నాడు, కార్పొరేట్ వాళ్లకు లాభం చేకూరే విధంగా చేస్తున్నాడు. సరే, మన రాష్ట్రానికి వస్తే మన రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఎవరో కాదు, కాంగ్రెస్ పార్టీ యొక్క మహానేత, దిగవంత నేత, దిగవంత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు. ఆయనకు అంతకుముందు ఎలాంటి ఇది లేదు, సొంత పార్టీ క్యాడర్ లేదు. తర్వాత ఆయన చేసిన ఘనకార్యాలు ఏమీ లేవు, కేవలం ఒక ఎంపీగా మాత్రమే ఉన్నాడు, అది కూడా కాంగ్రెస్ పార్టీలో. ఆ తర్వాత వారి తండ్రి చనిపోయిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లి కాంగ్రెస్ పార్టీ క్యాడర్నంతా ఆ వైపుకు తిప్పుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కూడా కొంతమంది ఆయన వైపు వెళ్ళడానికి గల కారణము ఆయన రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్యమంత్రి కాబట్టి ఆయన వైపు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మహానేత పేరు చెప్పి, మహానేత యొక్క పేరు చెప్పి కాయలమ్ముకున్నాడే తప్ప ప్రజలకు ఎలాంటి ప్రయోజనం కలిగే విధంగా పాలన అందించలేదు. ముఖ్యంగా చెప్పుకుంటే నవరత్నాలని ఒక పథకాలు పెట్టాడు. ఆ నవరత్నాల పథకంలో మొట్టమొదట రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉండేది. తదనుగుణంగా రాజశేఖర రెడ్డి గారి బొమ్మను కొద్దిగా జరిపి తన బొమ్మ పెట్టాడు. ఆ తర్వాత ఇప్పుడు పూర్తిగా రాజశేఖర రెడ్డి గారి బొమ్మను తీసేసి తన బొమ్మను పెట్టుకున్నాడు. ఒక మహానేత యొక్క బొమ్మను సొంత కొడుకు తీసేయడము, పెట్టి తీసేయడం అనేది ఒక మహాపాపము. ఒక కాంగ్రెస్ కార్యకర్తలాగా, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానుల్లాగా మేమంతాము ఆ విషయాన్ని అది చాలా బాధతోటి చూస్తున్నాం. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు, ప్రజలకు ధరలు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ప్రజల్లో భిన్నాభిప్రాయాలు కానీ మతాభిభేదాలు కానీ ఏమీ లేకుండా అందరూ కలిసిమెలిసి జీవనం సాగించారు. అటు ఈ నరేంద్ర మోడీ పాలనలో మైనార్టీల మీద, ఎస్సీ ఎస్టీల మీద జరుగుతున్న దాడులను మనం చూస్తే వాటిని కూడా ఖండించలేని స్థితికి దిగజారినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మనకు అధికారంలో ఉన్నాడు. ఇలాంటి నియంతృత్వ పాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని పాలద్రోలడానికి ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ముందుకు దూసుకొని పోతుంది. అదేవిధంగా కాంగ్రెస్ అధిష్టానము ప్రజలకు చేయవలసిన చేస్తామని చేసిన వాగ్దానాలు 9 ఉన్నాయి. రుణమాఫీ, ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు, అదేవిధంగా పిల్లలకు కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య, అదేవిధంగా గృహ నిర్మాణాలకు డబ్బు, ఈ విధంగా పథకాలను ప్రవేశపెట్టింది. ఈ పథకాలు వాస్తవంగా అయితే ప్రజలందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి పథకము ప్రజల దాకా చేరి వారికి ఆ పదాలు అందినాయి. మిగతా వాళ్ళందరూ కూడా ఏ ఫలాలు అందలేదు, కేవలము మాట మాత్రమే జరిగింది. అందుకోసము ఈరోజు ప్రజలు కాంగ్రెస్ పార్టీని మరలా తిరిగి మన దాకా లాభము చేకూరే విధంగా అందించేటటువంటి పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని, ఆ పార్టీకి ఈరోజు మరలా తిరిగి దిగవంత మహానేత ఎవరి గుండెల్లో అయితే ఆ ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయినటువంటి షర్మిలారెడ్డి గారు నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందని ప్రజలు మా వైపు చూస్తున్నారు. అందుకోసము మాకు అందరికీ బ్రహ్మాండమైన నమ్మకం ఉంది. ప్రజలు ఆదరిస్తున్నారు, ఎక్కడికి పోయినా మమ్మల్ని ఆదరిస్తున్నారు, మేము కాంగ్రెస్కే ఓటేస్తామని చెప్తున్నారు. కాబట్టి మాకు ఆ ధైర్యము ఉన్నది. మేము ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రజల మన్ననలు పొంది విజయం సాధిస్తామని, అందుకు ఈరోజు ఆ కార్యక్రమంలోనే ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుంచి మన ప్రచారాన్ని ఈరోజు నుంచి మొదలు పెడుతున్నాం.
కూర్చో. కూర్చోండి.